గోదావరి తరంగిణి వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆర్టీఓ గారు చాలా ఎక్కువగా ఉంది. దీని మీద మీరు విధానం మార్చుకోవాలి. మీ విధానం మార్చుకోకపోతే ఎమ్మెల్యే గారు మంచివాడు ఏమి అనుకుంటున్నారు అనుకుంటున్నారేమో, మీకు వెనకాలే ఉంది సిబిఐ. నిర్దాక్షిణ్యంగా సిబిఐని పట్టించేస్తాను. ఇంకెప్పుడు కూడా పద్ధతి మార్చుకోండి. ఒక ఇల్లు కట్టడం అంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఇల్లు కట్టుకునే యజమాని ఎన్నో తిప్పలు పడితే, బ్యాంక్ లోన్ పెట్టుకుని నానా తిప్పలు పడి కట్టుకుంటే వాళ్ళ దగ్గర మీరు వాళ్ళైతే సంతోషంగా ఇస్తే తీసుకోవచ్చు, అది వేరే విషయం. డిమాండ్ చేయటం ఏంటండి? లక్ష లక్షలు డిమాండా ఏంటది? ఎక్కడికి వెళ్తున్నాం మనం అసలు? Town planning very bad Bhimavaram మున్సిపాలిటీలో. దాని మీద మీరు కమిషనర్ సీరియస్ తీసుకోపోతే అసలు ఎవరు ఇల్లు కట్టుకోలేడు భీమవరంలో.